TV15 news కి స్వాగతం. పద్మావతి సినీ స్టూడియోస్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై కిరణ్ చేబ్రోలు దర్శక నిర్మాతగా, సిద్ధు ప్రశాంతిక హీరో హీరోయిన్లుగా నటిస్తున్న చిత్రం భజేహం. ఈ చిత్రానికి సంబంధించి పూజ కార్యక్రమం ఆదివారం ఉదయం విశాఖ మాధవ ధార శ్రీ వేణుగోపాల స్వామి గుడి ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు CM Naidu, T Trinath, airport police station శాంతి భద్రతల విభాగం సిఐకే ఉమా మహేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరై క్లాప్ కొట్టి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కు అభినందన తెలుపుతూ నేటి సమాజానికి మంచి సందేశం ఇచ్చేలా చిత్రాన్ని నిర్మించాలన్నారు. దర్శకుడు కిరణ్ మాట్లాడుతూ భజేహం అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునేలా చిత్రీకరిస్తామని తెలిపారు. మే 3వ తేదీ నుండి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమవుతుందని, రామనాయుడు స్టూడియోతో పాటు విశాఖ నగరంలోనే చిత్రీకరిస్తామని తెలిపారు.
Ready. Clap.
One more, one more. Right.
పెద్దలు, గౌరవనీయులందరికీ నా ధన్యవాదాలు. ఈ యొక్క సినిమా భజేహం అనే సినిమా ముఖ్య ఉద్దేశం హీరో, కథే హీరో హీరో అనే క్యారెక్టరు ఒక ఇబ్బందుల్లో ఉన్న ఒక పాపని తను హీరోయిన్తో కలిపి ఎలా కాపాడాడు అనేది కథ. ఈ కథ మన వైజాగ్ చుట్టుపక్కల ప్రదేశాల్లో షూటింగ్ చేయబోతున్నాం. రామానాయుడు స్టూడియో, వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో షూటింగ్ జరుగుతుంది.
ఎప్పటి నుంచి సార్ షూటింగ్?
3వ తారీఖు నుంచి, మే 3వ తారీఖు నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
లోకల్ ఆర్టిస్టులా? లోకల్ ఆర్టిస్టులా?
మొత్తం ప్యాడింగ్ ఆర్టిస్ట్
ప్రొడక్షన్ ఏంటి సార్?
production Padmavathi cine studio.
Okay అండి.
హాయ్ అండి, this is Siddhu. Actually కన్నడలో 3 సినిమాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. తెలుగులో ఇది రెండో సినిమా చేస్తున్నాం. మరి కిరణ్ గారి దర్శకత్వంలో రెండో సినిమా చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో 100% సక్సెస్ అవ్వాలని మీ అందరూ ఆశీస్సులు మా మీద ఉంటాయని కోరుకుంటున్నాం. పూజా కార్యక్రమం అయితే చాలా దిగ్విజయంగా జరిగింది. సో పెద్ద పెద్ద ప్రముఖులు అందరూ వచ్చారు, చాలా సంతోషం. మరి ఈరోజు అయితే మాత్రం చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చి ఇంత చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి మా సినిమా సక్సెస్ అవ్వాలని అందరికీ కూడా వేడుకుంటున్నాం. మరి వచ్చిన మీడియా మిత్రులకి కూడా మరి ముఖ్యంగా మా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
సినిమా పేరు?
మరి సినిమా పేరు భజేహం సినిమాతో ముందుకు వస్తున్నాం. మరి మీ అందరూ ఆశీస్సులు ఉండాలి.
నిర్మాత?
మరి ఖచ్చితంగా ఈ యొక్క పద్మావతి సినీ స్టూడియోస్ ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది. సక్సెస్ అవ్వాలని మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you.
Hi, this is Prashanthika. ఇది నాకు మూడో సినిమా. నాకు ఈ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇది మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. నేను రాజమండ్రి సైడ్ కొమరపాలెం అనే గ్రామం నుంచి వచ్చాను. నన్ను ఈ సినిమాకి సెలెక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. హీరోయిన్గా సెలెక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మీరందరూ వచ్చి మమ్మల్ని దీవించి ఈ సినిమా హ్యాపీగా చూస్తారని కోరుకుంటున్నాను. సినిమా పేరు వచ్చేసి భజేహం.
Thank you.
So భజేహం cinema నుంచి మేము ముందుకు వస్తున్నాం. సో ఇందులో నేను కూడా వన్ ఆఫ్ the పాత్రధారణ అయినందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. సో ఇది గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం దేవుడిని. సో ఆంజనేయ పాత్రికేయ మిత్రులకు వందనాలు. Thank you sir.